కానీ చాలా మంది సంపాదిస్తుంటారు. కానీ వాళ్ళ దగ్గర డబ్బు నిలకడ ఉండదు. ఎప్పుడూ ఒక సమస్యతో ఉంటుంటారు. వీళ్ళకు ఎలాంటి పరిష్కారం స్వామి?
ఇప్పుడు ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి డబ్బులు ఇవ్వాలి, అతను ఇవ్వలేదు, అతను కోపం వస్తుంది. నువ్వు పలానా రోజు ఇస్తాను ఇవ్వలేదు, ఏంది నువ్వు నా డబ్బులు నాకు ఇవ్వు అంటుంటాడు. ఇతను కోపం వస్తుంది. రేపు సాయంత్రం కంతా నీ డబ్బు నీ కడ ఇసిరి మొక్క నీ మొహాన పారేస్తాను రా అంటాడు. లేదు ఇసిరా నీ కొడతా నీ డబ్బులు ఎంత, నీ డబ్బు ఎంత నువ్వెంత అంటాడు. అంటే ఎవరిని తిడుతున్నాడు ఇతను? లక్ష్మీదేవిని అతన్నా?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి కోపం వస్తున్నారు కదా. రేపు సాయంత్రాలకు అతను చెప్పిన స్పాట్కి వస్తాడు.
నీ మొఖాన్ని ఇడిచికొడతా అంటాడు.
అతను నా డబ్బులు నాకు వేసి నేను ఏరుకుంటానని చెప్తాను అతను ఫోన్లో.
అవును. అవును.
ఈ లక్ష్మీదేవి రాదు ఇతనికి, ఈడే స్విచ్ ఆఫ్ చేసి మాయమైపోతాడు. లక్ష్మీదేవిని తిడితే లక్ష్మీదేవి ఎలా వస్తుందండి?
అవును.
అంటే వ్యక్తి పైన ఉంటే వ్యక్తినే దోషించాలి, కానీ ఆఫ్టర్ ఆల్ నీ డబ్బు ఎంత, నీకు అవసరానికి ఇచ్చాడు కదా అతను. నేను ఒక వ్యక్తిని చూశాను, ఇది నాకు ఇట్లాంటివి నేను మా పరిశోధన చూస్తూనే ఉంటాం, ప్రతి ఒక్కటి మాకు పరిశోధనే కాబట్టి. అతను సిగరెట్ తాగుతూ టీ తాగుతున్నాడు, ఫోన్ వచ్చింది, టీ ఆడ పెట్టేస్తాడు, ఫోన్ ఎత్తాడు, ఇలాంటి మాటలే మాట్లాడుతున్నాడు, అటు పెట్టేస్తాడు. ఇంకొక అతను వచ్చాడు, అతనికి ఇలాగే సిగరెట్తో ఇలా క్యాష్ తీశాడు, ఇలా లెక్క పెట్టాడు, సిగరెట్ పొగ కరెన్సీ నోట్లు మళ్ళీ నోట్లో పెట్టుకున్నాడు, మళ్ళీ లెక్క పెట్టాడు, జారపు స్లిప్ అయిపోతుంటే ఈ పొగంతా పోయి డబ్బులు పోయిపోతుంది.
బా! అదే.
అతనికి ఇచ్చేసాడు, ఎటో సైగ చేశాడు. ఇది ప్రాక్టికల్గా చూశాను. కొద్ది రోజుల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత అదే టీ స్టాల్ అక్కడ ఎవరు టీ తీస్తారో అని నిల్చుకున్నాడు. ఒక టీ కూడా డబ్బులు లేదు అతని దగ్గర.
ఇంత ప్రభావం ఉంటుందా నెగ్లిజెన్సీకి?
తమాషా కాదు, లక్ష్మీదేవికి కోపం ఎక్కువ దేవతల్లో. మనం కాళికాదేవి దుర్గాదేవి అనుకుంటాం, వాళ్ళు లోకోద్ధరణ కోసం ఆయుధాలు పట్టారు. లక్ష్మీదేవి శ్రీమన్నారాయణ పైన కోపగించేసే కొల్హాపూర్కి వచ్చేసింది. ఆయన వచ్చి 12 సంవత్సరాలు తపస్సు చేశాడు ఆమెను ప్రత్యక్షం చేసుకోవడం కోసం. ఆమె అనుగ్రహించలేదు. ప్రత్యక్షమయ్యి నేను కలియుగంలో నీకు నేను నా యొక్క ఇది నీకు ఉండదు, నా అంశతో పద్మావతి దేవి తిరుచానూరులో మన నారాయణవనం, తిరుపతి దగ్గర నారాయణవనంలో పద్మావతి నా అంశతో జన్మించింది, ఆమెతో నువ్వు ఈ జన్మ ఈ కలియుగంలో సర్దుకోవాలని చెప్తే ఆమె ఇచ్చింది అడ్రస్, పద్మావతి దేవి అడ్రస్. లక్ష్మీదేవి అనుగ్రహించలేదు, ఆమె కోపం ఎక్కువ కదా, అందుకే ఇలా కొల్హాపూర్లో ఇలా ఉంటాయి కన్నులు, భయంకర కోపంగా ఉంటుంది.
యెస్.
లక్ష్మీదేవి ఆగ్రహంగా అంటే మనం చూసాం కదా, మహావిష్ణువు భృగుమహర్షి చేత అనడము, లక్ష్మీదేవి కోపగించి వెళ్ళిపోవడము, పాట కూడా పాడాడు ఘంటసాల వారు. అక్కడికి వచ్చి మళ్ళీ ఆయనే పద్మావతి దేవి వారిని ప్రసన్నం చేసుకుని వచ్చాడు. ఆమె కోపం ఎక్కువ, రౌద్రే రౌద్ర రూపిణి అని అంటారు ఆమె శ్లోకాల్లో. రౌద్రం అంటే ఏమి? రౌద్ర రూపిణి ఆమె. ఆమెను తిడుతా ఉంటే ఆమెను మనం అటెండ్ అటు చేస్తే అవుతుందా? మరి బాగా డబ్బున్న వాళ్ళు, ఏవి పూజన చేయని వాళ్ళు మీకు డబ్బు ఉంది అంటున్నారు కదా మీరు, అది చాలా తప్పు.
అవును.
వాళ్ళని పలకరిస్తే అటువంటి వాళ్ళు నాతో చాలా మంది మాట్లాడారు, టన్నులు టన్నులుగా ఏడ్చారు. డబ్బుతో తీరని సమస్యలు వస్తాయి వాళ్ళకు. డబ్బుతో అయితే చేస్తారు వాళ్ళు, ఆ డబ్బు పెట్టినా తీరని సమస్యలు ఉంటాయి.
అచ్చా!
అప్పుడు ఏం చేయాలి వాళ్ళు? మరి డబ్బు ఉంటే ఏం ప్రయోజనం? ఏం సాధించారు వాళ్ళు? పెద్ద పెద్ద గేట్లు ఉన్న హాస్పిటల్ కాడ కార్లు పోతుంటాయి, కట్టల కాడికి అక్కడ దోస్తుంటారు, డబ్బులను తడబోతుంటారు.
కానీ ఫలితం ఉండదు.
మనం అనుకుంటాం వాళ్ళకి డబ్బు ఉందనేసి, అది ఇంకొక రకంగా ప్రకృతి వాళ్ళని దెబ్బతీస్తుంది. అది ఆలోచిస్తే, ఇప్పుడు నేను చెప్పేదాన్ని బట్టి మీరు కూడా ఆలోచిస్తే ఎంతోమంది మీరు చూడొచ్చు.
ఓకే.
కాబట్టి లక్ష్మీదేవిని దూషించకూడదు.
ఇప్పుడు లక్ష్మీదేవి పూజ చేయాలంటే ఏం చేయాలి సార్? కొంతమంది చాలా మంది పూజలు చేస్తుంటారు.
ముందు
బట్ ఒక పద్ధతిగా చేస్తారు, కొంతమంది పద్ధతి తెలియకుండా చేస్తారు. అంటే పద్ధతిగా చేయకుంటే ఏమైనా అనర్థాలు జరిగే అవకాశాలు ఉన్నాయా?
లక్ష్మీదేవి ఇప్పుడు మనం పూజలు అంటున్నాము, మరి మనం చేస్తున్న పూజలో మన భారతదేశము ప్రపంచమే ఒక ఇల్లు అనుకుంటే మన భారతదేశం ఒక పూజ గది, కర్మభూమి, పుణ్యభూమి, దైవభూమి. మరి ఇన్ని ఆచారాలు, ఇంతమంది దేవతలు, ఇన్ని శాస్త్రాలు ప్రపంచంలో ఏ దేశానికి లేవు. మరి వాళ్ళ దగ్గర కూడా డబ్బు ఉంది, లక్ష్మీదేవి పూజ అంటే కూడా తెలియదు వాళ్ళకు.
అవును.
మరి వాళ్ళు లక్ష్మీదేవిని పూజించిన వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కదా, మనం పూజిస్తున్న డబ్బు లేదు అంటున్నాము. మరి పూజించిన మరి కోటాను కోట్లు ఉంది కదా, మరి లక్ష్మీదేవి ఎలా వెళ్తుంది ఆలోచించుకోవాలి కదా.
అవును, ఆలోచన వస్తుంది.
ఇప్పుడు మీకు రాని ఆలోచన నాకే వచ్చింది అని మీకు చెప్తున్నాను.
అవును.
మరి అదే ఎలా సాధ్యం? వాళ్ళు ఏ లక్ష్మీదేవి పూజ చేస్తారు? వాళ్ళు శుభ్రతకు సువాసనకు లక్ష్మీదేవి వచ్చేస్తుంది, పూజ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
శుభ్రత ఎక్కడ ఉంటుందో, సువాసన ఎక్కడ ఉంటుందో అక్కడికి లక్ష్మీదేవి వచ్చేస్తుంది. వాళ్ళు క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందూస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. లక్ష్మీదేవి యొక్క బలము బలహీనత శుభ్రత సువాసన. మరి ముస్లిమ్స్ తీసుకుందాం, మహమ్మద్ ప్రవక్త, ఆయన శుభ్రతలో ఆయన మించిన వాళ్ళు లేరు. ఇప్పుడు కూడా మనకు ముస్లిం సోదరులు చాలా శుభ్రతను పాటిస్తుంటారు. వాళ్ళు అత్తరు పన్నీరు బాగా వాడతారు. అత్తరు సాయిబు అని అంటూ ఉంటారు. అత్తర్లు అమ్మేటుంటే వాళ్ళు సాయిబులు ఉంటారు ఆ దుకాణం. వాళ్ళ సాహసం వీళ్ళ సాహసం చేసేందుకు అత్తరు సాయిబు సాహసం చేస్తే ఆ సువాసన ఫ్రీగా చూడొచ్చు అనేసి. అంటే ఆ సువాసన, ఆ శుభ్రతకు సువాసన కదా వాళ్ళకంత డబ్బులు, వాళ్ళకు కుటుంబాలు జీవితాలు అంతా వాళ్ళకు మొత్తం ఎంతో వ్యాప్తి చెందుతుంది. అక్కడ లక్ష్మీదేవి వాళ్ళని పిలవకనే వెళ్ళిందే వాళ్ళకుందా? మరి సాధన చేయడంలో గౌతమ బుద్ధుడు గొప్పవాడు, శుభ్రతలో ముస్లిమ్స్ సోదరులు గొప్పవాళ్ళు, ప్రేమను చూపించడంలో క్రైస్తవ సోదరులు గొప్పవాళ్ళు, అన్ని విషయాలను హిందువులు గొప్పవాళ్ళు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. మనం వదులుకుంటున్నాం, విధానాలను మర్చిపోతున్నాం, ఆర్డర్లో చేయడం లేదు, డిజార్డర్లో చేస్తున్నాం. పేజ్ వైజ్ మనం మన జీవితాన్ని పెట్టుకోగలిగితే అత్యద్భుతమైన ఫలితాలు చూడొచ్చు. అది ఎలా పెట్టుకోవాలని చూపించేది tantra jyothisham. కాబట్టి శుభ్రతకు సువాసనకు నేను అన్నానంటే, ఇప్పుడు సువాసన అంటే ఏమి? ఒక వాసన.
మంచిది.
దేవుడికి ఏమంటారు? ధూపదీప నైవేద్యాలు అంటారు.
అవును.
నైవేద్యం మూడో ప్లేస్లో ఎందుకు పెట్టారు? దీపాన్ని రెండో ప్లేస్లో ఎందుకు పెట్టారు? ధూపాన్ని ఫస్ట్ ప్లేస్ ఎందుకు పెట్టారు? ధూపం అంటేనే ఒక పొగ, ఒక వాసన. అందుకే అగరబత్తులు, కర్పూరము, గంధము, రోజ్ వాటరు, పచ్చ కర్పూరము, సువాసన కలిగిన పుష్పాలు, ఇవన్నీ ఆలయంలో ఉంటాయి. అక్కడ మనం కాగితాలను కనిపిస్తే టకామని ఎత్తేస్తాం. శుభ్రతను, సువాసన, ఒక పవర్ బ్యాంక్ లాగా ఆలయం ఉంటుంది. మరి ముస్లిం సోదరులు పెట్టేటువంటి దర్గాలు కూడా అట్లే కదా ఉంటాయి, మల్లె పువ్వులు చాలా శుభ్రంగా. మరి అక్కడ లక్ష్మీదేవి వస్తుంది, అందరూ అక్కడ చేరతారు. కోపం రాని వాడు కూడా, కోపం వచ్చేవాడు కూడా ఆడిపోతే కోపం రాదు. లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకత చెప్పాను కదా, ఇది ఎవరు పాటించుకున్నా ఓకే. మరి మేము పాటిస్తున్నామండి, మాకు లక్ష్మీ అనుగ్రహం కలగలేదే మీరు అన్నట్లు, మేము చాలా శుభ్రంగా ఉంటాము, మేము సెంటు కొట్టింది బయట రాము అంటే, మనము ఆ కెమికల్ బేస్డ్ సెంట్స్ కొట్టి ఆలయానికి వెళ్ళకూడదు. రసాయనికమైనటువంటి పర్ఫ్యూమ్స్ వాడకూడదు.
అవును.
అత్తర్ లాంటివి కూడా మనం ఏ సుగంధం మనం వాడకూడదు. భగవంతుడి మేకప్లు చేసుకుని వెళ్ళకూడదు. మనము చింతనతో, భక్తి జ్ఞాన వైరాగ్యాలతో మనము భగవంతుని ప్రార్థించుకునే చేతులతో వెళ్ళాలి. 5 సార్లు అద్దం చూసి మేకప్ చేసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు. అక్కడ భక్తి భావంతో వెళ్ళినప్పుడే వాళ్ళకి అనుమతులు ఎక్కువ వస్తాయి. బయట వచ్చి మనం ఇంకెక్కడ ఫంక్షన్లకు పోదాం జమ్మున మేకప్ వేసి, దేవుడికి అలంకారం చూసి మనం ముచ్చటపడదాం, మన అలంకారం దేవుడు చూపించేదని పోకూడదు. ఇవి చాలా తెలివి. ఇక్కడ ఎవరిని విమర్శించడం లేదు, నేను ఆర్డర్ వైజ్ ఇలా ఉంటే చాలని చెప్తున్నాను.
కానీ చాలా మంది గుడికి అనంగానే అలంకరించుకుని వెళ్తుంటారు.
చాలామంది అలంకరించుకునేటప్పుడు కూడా ఆ బెడ్ పైన ఈ కమ్మలు తీసి ఇలా వేసి మళ్ళీ ఎత్తుకుని మళ్ళీ ఇంకోటి అది బాగాలేదు దానిపైన వేసి ఇంకోటి ఎత్తుకుని చేస్తూ ఉంటారు.
అవును.
అవన్నీ మనపురంకి వెళ్ళిపోతాయి. బెడ్ మంచం అనేది భోగ వస్తువు. భోగ వస్తువు పైన లక్ష్మీదేవి వేయకూడదు, ఇసిరి మరీ వేయకూడదు.
భోగం అంటే సార్?
భోగం అంటే మనం పడక సుఖం మనం ఊహించేటువంటిది భోగ వస్తువు.
అచ్చా! ఓకే.
దానిపైన మనం లక్ష్మీదేవిని ఎలా వేస్తాం? ఏటీఎం కార్డ్స్ కానీ, తర్వాత వచ్చేక్కడికి బంగారు కానీ, డబ్బులు కానీ ఆ బెడ్ పైన ఇలా వేసి ఇలా ఎత్తుకుంటూ ఉంటాం అన్నీ.
కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. ఇవన్నీ చెప్పించేది tantra jyothisham. ఇవన్నీ చెప్పకుండా నేరుగా నువ్వు పూజ చేసి సరిపోతుందంటే ఇవి బేసిక్స్ అండి.
ఫస్ట్ ఈ ఫార్మాలిటీస్ ఫాలో కావాలి.
ఇవంత బేసిక్సే చెప్పిస్తుంది tantra jyothisham. మన విధి విధానాలు మనం ఎలా ఉన్నాము, శుభ్రత ఎలా ఉండాలి, డబ్బును ఎలా సంబోధించాలి, డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అతనికి చెప్పుకోవాలి తప్పదు. అతని డబ్బు రాలేదని అతని బాధలతోనే అతను మాట్లాడతాడు, చెప్పుకోవాలి తప్పదు. చెప్పుకొని దాన్ని ఎట్లా వేయాలో, ఒకవేళ అతని తిట్ట అతనే తిట్టాలి. నీ డబ్బు నీ మొహాన బారేస్తంటే, నీ మొహాన బారేస్తంటే అంటే మేము బానిస. వర్డ్స్ పవర్, మన నోట్లో వచ్చే మాటలే మనం మాట శుభ్రత చాలా ఇంపార్టెంట్.
అదే.
మరి శుభ్రత అని చెప్పాను కదా, మాట శుభ్రత కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది మొహానికి సోపేస్తారు, మొహానికి అన్నీ వేస్తారు. మరి ఒళ్ళంతా అలా పట్టించుకుంటారా? ముఖ్యంగా మరి జెనెటికల్ ఆర్గన్స్ కూడా ఎవరైనా శుభ్రం చేసుకుంటున్నారా? గీరుకోలేక అల్లాడుతూ ఉంటారు బయట వచ్చేసి. చాలా అంత అంత శుభ్రంగా కనిపిస్తూ ఉంటే దేవుడు అనుగ్రహిస్తాడా? అంటే ఫేస్ మాత్రం చూపిస్తే సరిపోతుందా? భగవంతుడు శుభ్రత చూడ్డా తెలీదా? నేను చెప్తే వాస్తవం కాదు.
అదే.
ఇది ఎవరు చెప్తారు? చెప్పడానికి కాస్త ఇబ్బందికరంగా ఉన్నా కానీ చెప్పాలి, తెలుసుకోవాలి. శుభ్రతని అన్ని రకాలుగా పాటించాలి. జెంటికల్ ఆర్గన్స్ అంటే బాత్రూమ్, మన ఇంట్లో బాత్రూమ్ జెంటికల్ ఆర్గన్స్.
అవును.
అక్కడ మనం అశుభ్రంగా పెట్టుకుంటామా? బాత్రూమ్ ఎవరింట్లోకి ఎంత శుభ్రంగా ఉంటుందో వాళ్ళకు కటాక్షం బాగుంటుంది.
బాగుంది.
అంతే. మన జెంటికల్ ఆర్గన్స్ కూడా శుభ్రంగా పెట్టుకోవాలండి, తప్పదు. అక్కడ మూలాధార చక్రం ఉంటుంది, అక్కడే విఘ్నేశ్వరుడు ఉంటాడు వెన్నుపూసలో.
ఓకే.
విఘ్నేశ్వరుడు ఆది దేవుడు ఆయన. మరి మనము ఎంత అశుభ్రంగా, ఎంతమంది ఏ విధంగా అశుభ్రంగా ఉన్నారు ఇప్పుడు మీకు ఐడెంటిఫై అయింది. మరి లక్ష్మీదేవి అనుగ్రహించలేదు, దేవుడు అనుగ్రహించలేదంటే దీనికి ఏమన్నా మనకేమన్నా కోట్లు ఖర్చు అవుతుందా శుభ్రంగా ఉండడానికి? కాదు కదా.
అంతే.
ఇవన్నీ చెప్పిస్తుంది. ఇవన్నీ తెలుసుకుంటే, ఇవన్నీ ఆచరిస్తే జాతకాలు చూసుకోవాల్సిన జ్యోతిష్లు అవసరం లేదు, ఆలయం కూడా అవసరం లేదు. నిగ్రహం ఉన్నవాడు తాను ఎక్కడున్నా భగవంతుని చూస్తాడు, నిగ్రహం లేనివాడు విగ్రహం దగ్గరికి వెళ్తాడు. అంతే కదా.
అంతే. ఓకే.
నిగ్రహం లేని వాళ్ళ కోసమే విగ్రహాలు. మనం సామాన్య మానవులు కాబట్టి మనం నిగ్రహం కోల్పోతూ ఉంటాం, ఎన్నో విషయాలు అసహనం వస్తుంటుంది. గుడికన్నా వెళ్ళొస్తే కొంచెం ప్రశాంతంగా ఉండి మనం వెళ్తాం. కావాలి, మనకు ఖచ్చితంగా కావాలి. ఆలయాలు తప్పు కాదు, విగ్రహాలు తప్పు కాదు, వాస్తవం. కానీ ఆ నిగ్రహాన్ని మనం ఎంత సాధించుకుంటే మనమే ఒక విగ్రహం అవుతాం, 10 మందికి ఉపయోగపడతాం దేవుళ్ళలాగా. ఇది ఎవరిని వారు ఉద్ధరించుకోమని చెప్పించేదే tantra jyothisham.